రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome to Prasad agro channel. Friends, ఈ వీడియోలో మనం అయితే కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకుందాం. అవేంటి అంటే, ఒక ఎకరంలో 36 క్వింటాల దిగుబడి, ఓవరాల్గా 216 క్వింటాల 20 కేజీలు, అంటే 6 ఎకరాల పేరు మీద మొత్తం మీద నేనైతే దిగుబడి తీయడం అయితే జరిగింది మన ప్రస్తుత రబీ కాలంలో. ఇంత ఎఫెక్ట్స్ పెట్టి అంటే ఇంత పర్ఫెక్ట్గా దిగుబడి తీయడానికి కారణం ఏంటిది అనేది కొంచెం మనం డీప్గా విశ్లేషణ చేసినట్లయితే, నేను ఎంచుకున్నటువంటి విత్తన రకాలు, అలాగే ఏ సమయంలో నార్లను పోయాలి, నార్లను పోయడానికి అంటే ఏదైతే నార్లు మడి అయితే ఉన్నాయో వాటిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, అలాగే దాని నారుమడిని ఎన్నిసార్లు దమ్ము చేసుకోవాలి, అంటే ఎక్కువసార్లు దమ్ము చేయడం వల్ల నారు ఏ విధంగా వస్తుంది, మనకు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే నాటుకు ముందు ప్రధాన పొలాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, అలాగే మనం ప్రధాన పొలాన్ని సిద్ధం చేసిన తర్వాతకి ప్రధాన పొలంలో మనం ఆఖర్దంలో వేయాల్సిన ఎరువులు ఏమిటి, అంటే ఈ అడుగుపిండి కానీ ఏ అడుగుపిండి వేస్తే మనకు మంచిగా గింజ వేడి వస్తుంది. అలాగే మనం ఇన్ టైంలో నాట్లు వేయాలంటే ప్రధాన పొలాన్ని సిద్ధం చేయాలంటే మనం 25 రోజుల లోపల, 25 రోజుల నుండి 30 రోజులలో మనం నాట్లు వేసినట్లయితే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అది కూడా నా మైండ్లో పెట్టుకొని నేనైతే నాట్లు వేయడం జరిగింది. అంటే ప్రధాన పొలాన్ని సిద్ధం అంటే నాటుకు సిద్ధం చేసుకోవాలి అంటే ఇన్ టైంలో చేసుకోవాలి మనం. అవన్నీ అంటే కూలీలు దొరుకుతారు, కాకపోతే ఏంటంటే కూలీలతోటి మనం అన్ని పనులు చేయించుకోవడం వల్ల మనకైతే కొన్ని అంటే ఖర్చులు పోవడం వల్ల మనకైతే మిగలవు కదా, దాన్ని కూడా డిపెండ్ చేసుకొని నేనైతే వర్క్ అయితే చేసుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా మెయిన్గా ఇంకా చూసుకున్నట్లయితే ఏవైనా మనం ఇప్పుడు ఎంచుకున్నటువంటి విత్తన రకాలని మనం ఏ సమయంలో అంటే మనం నార్లు పోసుకోవడం వల్ల మంచి దిగుబడి వస్తుందని కూడా అనే అంశం కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. నేనైతే నవంబరు ఫస్ట్ వీక్లో నార్లు పోయడం జరిగింది. అలాగే మనకు ఈ కోత వచ్చేసి మనం అయితే మార్చి సెకండ్ వీక్లో మనం అయితే కోత అయితే కోయడం జరిగింది. అది కూడా మనకు వీడియో రూపంలో ఉండే మన ఛానల్లో చూడండి. అంటే నేను ప్రతి ఒక్క వీడియోని క్లియర్ కట్గా నేను అయితే అంటే స్ప్రే రూపంలో చేసినటువంటి కానించోనైతే నేనైతే వీడియోలు పెట్టడం జరిగింది. నార్లు పోసేవి అవి కొంచెం మిస్ అయిపోయినాయి, ఎందుకంటే నేను అవి ఆ టైంలో కొంచెం బిజీ ఉన్నాను, ఎందుకు అయితే వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోయినాను నేను. అది ప్రతి రైతు మిత్రుడు కొంచెం గమనించండి, ఎందుకంటే మీకు అర్థమైపోద్ది ఆ వీడియోలు చూస్తే. అలాగే మనం ఈ ప్రధాన పొలాన్ని అంటే మనం వేసేటువంటి ఎరువులు ఏదైతే ఉన్నాయో మనం వేస్తున్నటువంటి ఈ నేల కూడా మనకు మంచిగా దమ్ము చేసుకోవాలన్నమాట. అంటే అల్లా టప్పగా దున్ని నాట్లు పెట్టడం వల్ల కూడా మనకైతే దిగుబడి అయితే రాదు. ఎంతవరకు దున్నుకోవాలో మనం భూమిని అంతవరకే దున్నుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడైతే మనకు మంచిగా మనం పెట్టినటువంటి కర్ర ఏదైతే ఉందో వరి కర్రలు అవి మంచి గ్రోతింగ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే చాలా వరకు అయితే ఇన్ టైంలో ప్రతి వర్క్ని ఇన్ టైంలో చేశాను.
ఫ్రెండ్స్, మనమైతే వరి అయితే తీసుకుంటున్నాం. చూద్దాం, మనమైతే కూలీలు మంచిగా దొరుకుతారో లేదో.
అంటే టైం ప్రకారము ఒక టేబుల్ ప్రకారం టైం టేబుల్ ప్రకారం వేసుకొని ఏ టైంలో ఏం చేయాలి అనే దాని మీద నేను పూర్తిగా అవగాహన చేసుకొని 1కి 2 సార్లు దాని మీద డిపెండ్ అయ్యి నేను పూర్తిగా ఆ విధంగా చేయడం వల్లనే నాకు ఇంత దిగుబడి రావడానికి అవకాశం ఉందండి.
నేనైతే వీడియో అయితే పూర్తిగా కనిపించలేదు. వచ్చిన తర్వాత అయితే నేనైతే వివరాలు ఇస్తాను.
ప్రతి రైతు మిత్రుడు గమనించుకోగలరు. ఎందుకంటే ఒక ఎకరంలో వచ్చిందంటే ఏం లేదు దిగుబడి, మనకు ఉన్నటువంటి ఫీల్డ్ మొత్తం మీద అదే విధంగా దిగుబడి తీయాలంటే అది చాలా కష్టంతో కూర్చుకున్నది. ఎందుకంటే మనం చేసేటువంటి పనిని మనం ఎంతో ఇష్టంగా చేసినప్పుడు మాత్రమే అది మనకు పర్ఫెక్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. నేను చేసేటటువంటి ప్రతి పనిని ఇష్టంతో చేయడం వలన నేను ఈరోజు ఇంత దిగుబడి తీయడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే అంటే మనం ఒక ఫీల్డ్ని ఎంచుకొని మనం చేస్తున్నాం, ఒక వర్క్ చేస్తున్నాం అంటే మనం దాని మీద పెట్టేటువంటి ఖర్చులు వృధాగా పోకుండా ఉండొద్దు. వృధా పోతే మనం చేసినటువంటి పనికి ఇంకా అర్థమే ఉంటుంది. దాన్ని కూడా నేను అర్థం చేసుకొని నేనైతే వర్క్ అయితే చేయడం జరిగింది. అలాగే నేను నాట్లనైతే ఒక 25 రోజులకైతే నాటడం జరిగిందండి. 25 నుంచి 26 రోజుల మధ్యన, అంటే ఒక పూర్తిగా అటు ఇటు ఒక మన ఫీల్డ్ మొత్తం నాట్లు వేసేసరికి ఒక 3 రోజులు పట్టింది. అంటే 27, 28 రోజుల్లో పూర్తిగా నాట్లు అయిపోయింది అనమాట. ఆ విధంగా నెక్స్ట్ ఇంకా ఏంటంటే నేను ఎంచుకున్నటువంటి ఏవైనా మనకు ఈ కెమికల్స్ కూడా మనకు మంచి ఎంచుకోవడం జరిగింది. ఇన్ టైంలో స్ప్రే చేయడం జరిగింది. నేను అంటే ఎప్పటికప్పుడు మన ప్రధాన పొలాన్ని అబ్జర్వేషన్ చేస్తూ నేనైతే ఆ రసాయన మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇక మనం నెక్స్ట్గా చూసుకున్నట్లు నేను వరి నాటిన అంటే రోజు నుంచోని మనకు ఈ 15 రోజుల వరకు అయితే నేను మంచి యాజమాన్యం అయితే చేయడం జరిగింది. ఎందుకంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో మనకు ఏమవుతుందంటే మనం ఈ పెట్టినటువంటి ఈ 15 రోజులే మనకు వరి మొక్క మనకు మంచి యాజమాన్యంతో మనకు గ్రోతింగ్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా మెయిన్ ఇంకా ఏంటంటే మనం ఈ 15 రోజులు కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే నీటిని ఓవర్గా పెట్టేసి మనకు అంటే కలుపు వస్తుంది అన్న ఉద్దేశంతో అయితే కలుపునైతే చాలా వరకు అయితే అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే, అంటే ఎప్పుడు పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలంటే ఒక 4-5 రోజుల వరకు మాత్రం అట్లా ఆ విధంగా పెట్టాలి. నీటిని తర్వాత పెట్టకూడదు. ఎందుకంటే వరి మొక్క ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఏమవుతుందంటే దానికి నీటిని ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంచెం వేడి ఆ వాతావరణం అలాంటిది ఉండడం వల్ల ఏమవుతుందంటే గ్రోతింగ్ అనేది రాదనమాట. మనం తర్వాతకి మనం అడప దడప పొలాన్ని ఆరబెట్టడం వల్లనే మంచిగా గ్రోతింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే ఆ విధంగానే చేశాను. నేను అంటే మనకు అంటే ఏ టైంలో ఒక వరి నాటిన 15 రోజులకు ఒక ఏ విధమైనటువంటి యాజమాన్యం చేయాలి, నెక్స్ట్ మరలా ఒక 15 రోజుల వరకు ఏ విధంగా చేయాలి, మళ్ళీ ఒక 15 రోజుల వరకు ఏ విధంగా చేయాలి, అలాగే మనకు పిలక దశలో ఏ విధంగా చేయాలి, పొట్ట దశ వరకు అంటే మీడియంగా మనం అంకురం దశలో ఏ విధంగా చేసుకోవాలి, పొట్ట దశలో ఏ విధంగా చేయాలి, అలాగే మనకు కంకులు బయటకు వచ్చిన వరకు ఏ విధంగా చేయాలి, కంకులు బయటకు వచ్చిన తర్వాతకి మనకు గింజలు రంగు మారే వరకు ఏ విధంగా చేయాలి, ప్రతి ఒక్కటి మనం క్లియర్ కట్గా మనకు ఆలోచన ఉన్నటువంటి శక్తితోటి నేనైతే పర్ఫెక్ట్గా వర్క్ అయితే చేయడం జరిగింది. అందుకే నేను ఇలాంటి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంది. నాకు చాలామంది రైతు మిత్రులు అయితే మస్తు మంది కామెంట్ పెట్టారండి, మంచి దిగుబడి తీశారు బ్రో, మంచి దిగుబడి తీశారు, కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని. ఓకే చేశాను, కృతజ్ఞతలు. కానీ ఏంటంటే నేను ఒక్కనే సాధిస్తే సరిపోదండి, నాకు వచ్చినటువంటి దిగుబడి కూడా మీరు కూడా తీయాలని నేను అందరు తీస్తేనే, రైతులు తీస్తేనే అది మనకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ప్రతి ఒక్క అంశాన్ని నేను వీడియోలతో తీయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా టైం టు టైం చేసుకోండి. మీరు ఎంచుకున్న విత్తన రకాలు ఏవైనా కానివ్వండి, ఇవి మీకు కనుక మీ ఏరియాలో ఉన్నటువంటి అనుగుణంగా ఉన్నటువంటి విత్తన రకాలు ఏవైతే ఉన్నాయో మనకు ఐకేపీ సెంటర్లో మనకు వడ్లు బాగా రావాలి, వేడి ఎక్కువ రావాలి అంటే అది ఏం చేయాలి, అది మంచి యాజమాన్యం ద్వారా చేస్తేనే వస్తుందండి. అల్లాటప్పగా చేస్తే రాదు. మనకు ప్రతి రైతు మిత్రుడు ఏంటంటే పొట్ట దశ కానీ చిరుపొట్ట దశలో కానీ మెయిన్గా మనకు ఏవైతే మనకు పొటాష్ ఉందో స్ప్రే రూపంలో చేస్తారు. ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు గింజ అనేది వెయిట్ రాదు. ఓన్లీ మనకు గింజ ఏదో స్ప్రే చేస్తున్నాం అంటే స్ప్రే చేస్తున్నట్లుగా 100% మనకు గింజ అనేది వెయిట్ రాదు. ఎప్పుడైనా యూరియాతో పాటుగా మనకు ఎంఓపి మనం దాన్ని కలిపి చల్లినప్పుడు మాత్రమే మనకు గింజ వెయిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ప్రతి రైతు మిత్రుడు గమనించండి. ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇంత దిగుబడి తీయడానికి నేను చేసినటువంటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి నాకున్న నాలెడ్జ్ తోటి నేను చేసుకొని నేను అది ఆ విధంగా చేయడం జరిగింది. మీరు ప్రతి వీడియోని చూడండి, నేను ఎలాంటి రసాయన మందులు స్ప్రే చేశాను, ఏ టైంలో స్ప్రే చేశాను అని క్లియర్ కట్గా చేశాను. అది మీరు చూడండి, మీకైతే అర్థమైపోతుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మనం నేను ఏ విధంగా ఏం చేశాను, ఏమేమి చేశాను కొంచెం కొంచెం తెలుసుకున్నట్లయితే, నేనైతే 15 రోజులకైతే మనకు యూరియా వేయక ముందుకే నేనైతే రసాయన మందులు అయితే పిచికారి చేయడం జరిగింది. అది కూడా నేను వీడియో రూపంలో మొదటి పిచికారి సంబంధించి దాన్ని చూడండి. అలాగే నేను యూరియా వేసిన తర్వాతకి ఏ సమయంలో మనం కలుపు మందులు స్ప్రే చేయాలి మనకు స్ప్రే రూపంలో అనేదాన్ని కూడా నేను వీడియో రూపంలో చెప్పాను, అది చూడండి మీరు. నెక్స్ట్ కలుపు మందు పిచికారి చేసిన తర్వాతకి మరలా మనకు మొగి పురుగు నియంత్రణ, మనం యూరియా వేసామంటే ఖచ్చితంగా మొగి పురుగు ఉధృతి అనేది పెరిగిపోతుంది. అది ప్రతి రైతు మిత్రుడు గమనించండి. ఎందుకంటే యూరియా వేయడం వల్ల ఏమవుతుందంటే యూరియా ఉన్నటువంటి మొక్క తీసుకోవడం వల్ల దాని గుణం ఏమవుతుందంటే మొక్క పెరగడానికి అవకాశం ఉంటుంది. అందులో ఒక తీపి పదార్థం ఉన్నటువంటి ఆ వేర్ల వ్యవస్థ ఏదైతే ఉందో అంటే పచ్చదనంతో రావడం వల్ల ఏమవుతుందంటే మొగి పురుగు ఉధృతి అనేది పెరిగిపోతుంది. దాంతోపాటుగా మనం యూరియా వేయకపోయినా కానీ వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల వలన కూడా ఈ మొగి పురుగు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మెయిన్గా మనం వరిలో కంట్రోల్ చేయాల్సినటువంటివి ఏంటి అంటే మెయిన్గా మనకు మొగి పురుగుని అలాగే ఈ అగ్గి తెగులుని మనం ఈ రెండింటిని మనం ఏది మనం చిరుపట్ట దశ వరకు కూడా మనకు అలాగే మనం కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా కంకులు బయటకు వచ్చిన తర్వాతకి మనం ఏదైనా మొగిపురికి స్ప్రే చేసినట్లయితే అది పూర్తిగా అయితే వర్క్ చేయవండి. అది నేను చాలా వరకు అబ్జర్వేషన్ చేసిన. మనం చిరుపట్ట దశ వరకు కానీ పొట్ట దశ వరకు మాత్రం ఏవైనా పిచికారి చేసినా మాత్రం రసాయన మందులు మాత్రం ఆ సమయం వరకు మాత్రం పిచికారి చేయండి. మీరు కంకులు మంచి గోల్డెన్ కలర్ తోటి రావాలంటే పొట్ట దశలో స్ప్రే చేసినా సరిపోతుంది. కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే కంకులు బయటికి వచ్చిన తర్వాత కూడా మంచి కలరింగ్ రావాలని కూడా స్ప్రే చేస్తారు. అవసరం లేదు, ఆ టైంలో స్ప్రే చేస్తే చేయండి, అది మీ ఇష్టం, అది నేను చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఎఫెక్ట్ రావు, అందుకని మీరు పొట్టదశ వరకు పొట్టదశ లోపలనే చేసుకోండి. అప్పుడు చేసినా కానీ మనకు వస్తుంది. ఎందుకంటే గింజ లోపల ఉన్నటువంటి పలుకు పోసుకో సమయంలో మనం స్ప్రే చేసినా కానీ రావడానికి అవకాశం ఉంటుంది. మంచి మందులు స్ప్రే చేస్తే వస్తుంది.
కొద్దిమంది కొన్ని ఏరియాలో నేను చూశాను గోల్డెన్ కలర్లో రావాలి గింజ, గోల్డెన్ కలర్లో రావాలి అని చెప్పి కంకులు బయటకు వచ్చిన తర్వాత మనకు మందులు అయితే స్ప్రే చేస్తారు. అప్పుడు స్ప్రే చేసినా వర్క్ అవుద్ది. కాకపోతే ఏంటంటే రసాయన మందు అంతా పనిచేయదు. కాకపోతే కొద్దిమంది ఏం చేస్తారంటే పచ్చ గింజ మనకు కోతకు కోయడానికి అనుగుణంగా రావడానికి గింజ మారిపోవడానికి అని స్ప్రే చేస్తారు. ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే సహజంగా అది ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఉదాహరణకు ఒక అరటి పండుని కనుక గోల సహజంగా మనం మాగబెట్టిన దానికి మనం అలాగే మన కెమికల్స్ వేసి మనం మాగబెట్టి అది పండి తినడానికి చాలా టేస్ట్ చాలా తేడా ఉంటుంది. ఈ వరిలో కూడా అంతేనండి. మనం గింజ దానికల్లా అది మనకు కోత కావడానికి సిద్ధంగా అయ్యేటట్టు గింజ కలర్ మారినప్పుడు కోసిన దానికి అలాగే మనం స్ప్రే రూపంలో వచ్చేసి మనకు గింజ కలర్ మారిపోయే విధంగా మనం కోతకు అనుగుణంగా కోల్చుకున్నప్పుడు కూడా మనకు దిగుబడి అయితే రాదు. కొద్దిమంది రైతులు చేస్తారు, దాన్ని కూడా గమనించండి ఫ్రెండ్స్. మెయిన్గా ఇంకా కొన్ని అంశాల మీద ఇంకా డిఫరెంట్ ఇంకా ఏంటంటే రైతులు ఎక్కువ శాతం ఏం చేస్తారు మనకు అంటే స్ప్రేలు ఇవ్వడానికి కొంచెం అంటే వెనకాడుతారు. ఆ విధంగా చేసినప్పుడు కూడా దిగుబడి అయితే రాదు, ఇది కూడా గమనించండి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం ఏ సమయంలో ఎంత యూరియా వేసుకోవాలి, ఏది ఎంత ఏ కెమికల్ కలుపుకోవాలి, ఈ యూరియాలో మనం ఈ గుళికలు కలుపుకోవచ్చా ఇంకేదైనా కలుపుకోవచ్చా అనేది కూడా చాలా వరకు అపోహలు అయితే ఉన్నాయి. అవి కూడా మనం ఏంటంటే మనం యూరియాతో పాటు కూడా కొద్దిగా మనం గుళికలు వేసుకొని చల్లుకోవచ్చు, దాంతో ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనం నీటి పరిమాణం తక్కువగా గురించి చల్లుకొని ఇవి ఇతరత్ర ఏదైనా వేసుకున్నా కానీ మనకు పనిచేస్తుంది. అందుకని మెయిన్గా కొంచెం మంది రైతులు ఏం చేస్తారంటే ఈ యూరియాని వేస్తేనేమో ఎక్కువ వేస్తారు, వేయకుండా తక్కువ వేస్తారు. ఆ విధంగా కాకుండా వేసినప్పుడల్లా ఒక 1.5 బ్యాగ్స్ నుంచి వెళ్ళి ఖచ్చితంగా 1.5 బ్యాగ్స్ తగ్గకుండా వేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. అలాగే దాదాపు అనేది ఈ యాసంగిలో అయితే దాదాపు అయితే ఒక 3 టైమ్స్ వేసుకోండి యూరియా, మంచిగా వర్క్ చేస్తుంది. ఆ విధంగా చేయడం వల్ల మనకైతే మంచి అంటే మంచి 3 సార్లు వేయడం వల్ల అవుతుందండి. ఎందుకంటే మనకు రోగాలు కూడా మనకు తెగులు కూడా రావడానికి తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు చూడండి, మీరు ఒకేసారి మరింత వేసినటువంటి ఫీల్డ్కి మనం 3 సార్లు వేసినటువంటి ఫీల్డ్కి మీరు అబ్జర్వేషన్ చేయండి, చాలా వరకు అయితే మనకు చాలా డిఫరెంట్ అయ్యే ఉంటుంది అనమాట, తేడాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా నన్ను ఆదరిస్తున్నందుకు మీకైతే కృతజ్ఞతలండి. ఇంత దిగుబడి తీయడానికి నేను ఎఫెక్ట్స్ అంటే ఏ సమయంలో ఏం చేయాలి అనే దాని మీద పూర్తిగా డిపెండ్ అయ్యి మాత్రమే నేనైతే మంచి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, నేనైతే ప్రతి వీడియోని నేను చేసినటువంటి ప్రతి పనిని రూపంలో చేసినటువంటి కానుంచాలి. ప్రతి 15 రోజుల వరకు మాత్రమే నేను వీడియోలు పెట్టడం జరిగింది. వరి నాటిన 15 రోజుల తర్వాత మాత్రమే మీరు అవి చూడండి, దాన్ని ఫాలో కండి. మీరు ఈ విధంగా ఫాలో అవుతే ఇంత దిగుబడి వస్తుంది అని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే నా నేల స్వభావం, నేను ఆ వాతావరణ అనుగుణంగా నేను చేసిన కాబట్టి నాకైతే ఇంత దిగుబడి రావడానికి వస్తుంది. ఒకవేళ మీరు ట్రై చేయండి అంటే మీరు ఎంచుకున్న రకాలు కావచ్చు ఏదైనా, అంటే దిగుబడి నేను చేసినటువంటి దిగుబడి ఇంత వస్తుందని అయితే చెప్పలేను. ఇంకా నాకంటే కూడా ఎక్కువ రావచ్చు, కొద్దిగా తక్కువ కూడా రావచ్చు అనమాట. ప్రతి రైతు మిత్రుడు అయితే గమనించండి.
ఫ్రెండ్స్, ఏం లేదు, నేనైతే చేసినటువంటి పనులు, ఏ సమయంలో నాట్లు ఏ సమయంలో నాట్లు పోసుకోవాలి, ఏ సమయంలో నాట్లు వేసుకోవాలి, ఏ సమయంలో యూరియాను చల్లుకోవాలి, ఏ సమయంలో రసాయన మందులు పిచికారీ చేయాలి, అంత ఈ పూర్తిగా దీని మీద డిపెండ్ అయ్యి నేనైతే మంచి దిగుబడి చేయడానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఇంత ఎఫెక్ట్స్ పెట్టడం వల్ల. ఫ్రెండ్స్, ఇదే ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. ఎవరైనా వీడియోని లైక్ చేస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.